హాయ్ అండి అందరికీ, నా పేరు రాజేశ్వరి, నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. ఫ్రీ గురుకుల్లో యూట్యూబ్ కోర్స్ నేర్చుకున్నానండి. మా సార్ పేరు శ్రీధర్ సారు. సార్ మాకు చాలా ఫ్రెండ్లీగా కోర్సు నేర్పించారు. మొదటగా యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, దాంట్లో థంబ్నెయిల్స్ని ఎలా మేక్ చేయాలి అనేవి చాలా క్షుణ్ణంగా నేర్పించారండి. యూట్యూబ్ ఛానల్ నేర్పించడమే కాదు, ముందు మాకు ధైర్యం నేర్పించారు. దాని ద్వారా మేము ఒక ఛానల్ క్రియేట్ చేశాను, చూడండి. ఛానల్ క్రియేట్ చేయడంతో పాటు దాంట్లో ఒక ఛానల్ స్టార్ట్ చేసి వీడియో సెండ్ చేశాను, చూడండి.
ఒక రంగుల చిన్న పట్టణంలో వీధులన్నీ సందడి మరియు సంతోషకరమైన శబ్దాలతో నిండి ఉండగా, మౌలిక్ అనే ఒక బాలుడు ఉండేవాడు. అతడు పేదవాడు కానీ ఆత్మాభిమానం కలవాడు మరియు ఎల్లప్పుడూ సరైనది చేయడానికి ప్రయత్నించేవాడు. ఒక మధ్యాహ్నం మౌలిక్.